శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు శుక్రగ్రహ సంచారము, మిథున రాశి యందు రవిగురుల సంచారము, కర్కాటక రాశి యందు బుధుని యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతూ ఉండగా, ప్రత్యేకించి చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి లగాయితూ తులారాశి వరకు ఆయన సంచారాన్ని కొనసాగించబోతున్నారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు ఈ వారం మనోబలంతో పనుల్ని ప్రారంభించండి. విజయాలు సొంతం అవుతాయి. పంచమ శుక్రయోగం బాగుంది. కృషిని బట్టి సంపద లభిస్తుంది. వృధా వ్యయాల్ని పరిహరించండి. లావాదేవీల సమయంలో స్పష్టంగా సంభాషించండి. మీ మనోబలమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వారాంతంలో శుభం జరుగుతుంది. ధనురాశి వారికి ఈ వారంలో పంచమ స్థానంలో ఉండేటటువంటి శుక్రుడు ఇప్పుడు బృహషట్కంగా కొంత ప్రతికూలమైన స్థానానికి వెళ్లారు. సప్తమంలో రవి ప్రతికూలంగా ఉన్నారు. అలాగే అష్టమ బుధుడు కొంత ప్రతికూలంగా ఉన్నారు. అర్ధాష్టమ శని ప్రతికూలంగా ఉన్నారు. ఇది కొంత నెగిటివ్గా ఉండే గ్రహస్థితి. ఇక పాజిటివ్ విషయానికి వస్తే గురుడు సప్తమంలో బలీయమైనటువంటి గ్రహం. అలాగే చంద్రబలం ఈ వారం పరిపూర్ణంగా ఉన్నది. అలాగే ఈ రాశి వారికి ప్రత్యేకించి ఈ రెండు గ్రహాల తాలూకా శుభ ఫలితాలు ప్రస్ఫుటంగా కనబడుతూ ఉంటాయి. ఇక మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా కూడా అవి ఆ ఇచ్చేటటువంటి దోషాలు, ఆ తీవ్రత వీటి వల్ల తక్కువగా ఉంటుంది. అయితే ప్రత్యేకించి గుర్తుపెట్టుకోవాల్సింది, భాగ్యస్థానం మందు కుజకేతువులు కలిసి ఉన్నప్పుడు ఏదైనా మనం ఈ వారంలో ముఖ్యంగా భూపరమైనటువంటి లావాదేవీలు లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి డెసిషన్, ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా కొంత వాయిదా పడుతూ ఉంటాయి లేదా పనుల్లో జాప్యం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ముఖ్యమైనటువంటి మీటింగులు కానీ కీలకంగా ఎవరినైనా కలవాల్సి వచ్చినప్పుడు వారితో మీటింగ్స్ ఇవన్నీ కూడా కొంత పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి లేదా ఆశాజనకంగా ఉండవు. వారు మనతోటి ఇలా మాట్లాడుతారు అని అనుకున్నటువంటివి కొంత ఆశాజనకంగా ఉండవు. అలాగే పై ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతోటి ఉండేటటువంటి సఖ్యత విషయంలో కూడా కొంత ఇబ్బందికరంగా ఉండవచ్చును. మరీ ముఖ్యంగా వారికి వీరికి మధ్యలో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు చెప్పే విషయం వాళ్ళకు పూర్తిగా కన్వే అవ్వదు. ఇది పై అధికారులతోనే కాదు, మిగతా వారితో కూడా ధనురాశి వారికి ఏం సమస్య వస్తుంది అంటే కమ్యూనికేషన్ గ్యాప్. మీరు ఎదుటి వారికి అర్థమైంది అనుకుంటారు, నిజానికి అది అర్థం కాదు. మీరు చెప్పేది, మీరు కన్వే చేసేటటువంటి విషయం వాళ్ళకి పూర్తిగా రీచ్ అవ్వట్లేదు. ఇది ప్రధానంగా ఈ గ్రహస్థితి వల్లే వస్తుంది. మాట పట్టింపులు రావడానికి లేదా మీరు నిజానికి వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తానని అన్నా కూడా వాళ్ళు మీతో వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు సరిగ్గా. ఇక్కడ ధనురాశి వారికి విషయం ఏమిటంటే వాళ్ళు పూర్తి స్థాయిలో మీరు అనుకున్నది పక్క వారికి చెప్పగలగాలి. చెప్పి నీకు అర్థమైందా నేను చెప్పింది, నీకు అర్థమైందా అని రెండుసార్లు అడగాలి. అప్పుడే కొన్ని పొరపాచాలు తగ్గుతాయి. నిజానికి అక్కడ ప్రాబ్లం ఏమీ ఉండదు, కేవలం కమ్యూనికేషన్ గ్యాప్ అది ఈ వారంలో ఉన్న గ్రహస్థితి వల్ల ఏర్పడుతుంది. అందుకనే అన్నిసార్లు చెప్పడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇంకా మిగతా ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కొంత ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఈ వారం అదే విధంగా ముందుకు సాగుతూ ఉంటుంది. దానిలో ఏం ప్రాబ్లం లేదు. కొత్తగా వచ్చిన భృగుషట్కము అనే దోషం వల్ల కొంత స్త్రీలతోటి మాట పట్టింపులు కానీ, స్త్రీలతోటి ఏదైనా పొరపచ్చాలు రావడం ఇవన్నీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, ప్రత్యేకించి పురుషులు. ఈ గ్రహస్థితిని మరింత మన వైపు తిప్పుకోవడానికి, అనుకూలంగా మార్చుకోవడానికి విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన లేదా అమ్మవారికి సంబంధించిన ఆరాధన లేదా లక్ష్మీ గణపతి ఆరాధన చేసినా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో ధనురాశి వారికి కలిసొచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు. అదృష్ట వర్ణం లేత పసుపు రంగు. శుభం భూయాత్.